వస్తుంది
సార్ చెప్పేది వినండి, నేను నేను చెప్పేది మొత్తం వినండి.
మీరు పల్నాడు ఎస్పీ గారితో డైరెక్ట్ ఫోన్ చేయండి, చేసి చెప్పండి.
అవును సార్, నేను అనేది ఏంటో చెప్పనా, ఇది regarding the cognizable offence. Cognizable offence అయినప్పుడు రిపోర్ట్ ఎక్కడ ఇచ్చినా సరే వితౌట్ జ్యూరిడిక్షన్ మీరు తీసుకుని జీరో ఎఫ్ఐఆర్ కట్టి దాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మీరు డిస్పాచ్ చేయాలి సార్. అది your legally bound duty, అంతే కదా.
కానీ ఇది ఆల్రెడీ మీరు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి మీరు ఆల్రెడీ
అక్కడి నుంచి రాలా. ఆ రోజు పదమూడో తారీఖు జరిగిన తర్వాత సార్ నేను చెబుతాను, గట్టిగా రాలా, స్లోగా చెబుతున్నాను.
మీరు పెద్దగా అరిస్తే కాదండి, పెద్దగా అరిస్తే నేను చాలా స- సమయం పాటిస్తాను, చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, నేను క్లియర్గా చెప్తున్నాను మీకు.
నేను చాలా స్లోగా చెబుతున్నా సార్, నేను నేను చాలా స్లోగా కట్ చేస్తాను.
మీరు చక్క- పల్నాడు ఎస్పీ మేడం గారు, మీరు వెల్దుర్తి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఎస్పీ మేడం గారిని కలవండి, మేడం గారు యాక్షన్ తీసుకుంటారు ఇమీడియట్గా. అక్కడ ఏముండదు.
ఎస్పీ మేడం గారిని కలవ. సరే సార్, మీరు అన్నది అదే నాకు రిటర్న్గా రాసేవ్వండి అంటున్నాను.
ఇది
మీరు రిటర్న్గా ఓర్లు కాదు, ఓర్లు స్టేట్స్ కాదు సార్, రిటర్న్గా రాసేవ్వండి మేము తీసుకోమని.
మేము రాసి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇది ఎలా
ఇప్పుడు నేనే స్లోగా చెబుతున్నాను మీకు సార్, మీ మీరు ఇవ్వారే మీకు చట్టం బాగా తెలుసు, మీరు ఐపీసీ చదువుకున్నారు, సిఆర్పిసి చదువుకున్నారు, మొత్తం చదువుకున్నారు. క్లియర్గా I P C one sixty six A ఏం చదువుతుంది,
మీరు చెప్తున్నారు
ఏం చదువుతుంది సార్ తమకు తెలుసు కదా, ఏం చదువుతుంది?
మీరు చదవండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు జీరో ఎఫ్ఐఆర్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. Zero F I R and F I R can be registered by any police station by any police station irrespective of jurisdiction where it receives a complaint regarding a cognizable offence, అంతే కదా, తమకు తెలుసు కదా సార్. దానికి మేము అనేది ఏంటంటే మా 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 సబ్మిషన్ ఏంటంటే,
మీ- నేను చెప్తాను, ఇదేమన్నా
చెప్పండి చెప్పండి స్పెషల్లీ గ్రేవ్ కేసే.
స్పెషల్లీ గ్రేవ్ కేసు కాబట్టి చక్కగా ఇది స్పెషల్ చక్కగా ఇది అక్కడికి వెళ్ళి చక్కగా మీరు
ఎందుకంటే స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే ప్రాణాపాయంతో అతను పారిపోయి అతను ప్రాణాపాయంతో పారిపోయి పదమూడో తారీఖు పారిపోయిన తర్వాత
పదమూడు రోజులు అవును, మీకు మీరు పల్నా మీరు పల్నాడు జిల్లా నర్సాపేటకి వెళ్ళి మేడం అక్కడ ఎస్పీ గారు కలిసి ఒక రిపోర్ట్ ఇచ్చారు.
సార్ నేను చెప్పేది ఒక మాట, మీకు జ్యూరిడిక్షన్ ఎట్లా వస్తానో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్.
నాకు తెలుసండి డ్యూరేషన్ తెలుసు, నాకు తెలుసు.
జ్యూరిడిక్షన్ తెలుసు, మీరు ఎందుకు తీసుకోరు?
ఒక నిమిషం ఆపారు కెమెరా.
ఫోన్ మాట్లాడుతున్నారా?